సంఖ్యాకాండ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనములు అంటున్నాడు ఒక మాటను. సంఖ్యాకాండ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, నిజముగా యాకోబులో మాత్రము లేదు, ఇశ్రాయేల్లో శకునము లేదు. ఆయా కాలములందు దేవుని కార్యములు యాకోబు వంశస్థులకు ఇశ్రాయేలుకు తెలియజెప్పబడును. నిజముగా ఆత్మీయులు నిజముగా ఎలా ఉండాలి? రాత్రికాల సమయం ప్రార్థన చేసుకుందాం. మా స్తుతులకు కారణభూతుడా యేసయ్య, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నీ సన్నిధిలో కీర్తించడానికి, స్తుతించడానికి మీరిచ్చినటువంటి గొప్ప భాగ్యముకే మీకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. అల్పుడైనటువంటి మీ దాసుడు మీ పక్షము నిలబడి మీ లేఖన సత్యములను తెలియపరచుటకు ప్రభా నేను అజ్ఞాని. మీ జ్ఞానం కలిగినటువంటి మాటలు మీ దాసు నోటి ద్వారా మీరు వినిపించండి, హృదయంలో భద్రపరచండి. పదిలముగా మీరు ఆకడవచ్చు వరకు ఇటు ఉన్నతమైనటువంటి స్థితిలో మేము జీవించడకు మీ కృపలో కాచి భద్రపరచమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. చూద్దాం, ఇక్కడ అంటున్నాడు సంఖ్యాకాండ గ్రంథము మోషే ద్వారా వ్రాయించాడు. నిజముగా యాకోబులో మాత్రము లేదు. నీవు నేను కలిసి, నీవు నేను దేవుని సన్నిధిలో గోజాడగలిగితే నిజముగా యాకోబుకు చేసినటువంటి అట్టి కార్యములు దేవుడు నీకు నా ఎడల జరిగించేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకన్నాడు, ఆత్మీయులైనటువంటి బిడలమైన మనము నిజముగా ఎలా ఉండాలి? ఎట్టి జ్ఞానము కలిగినటువంటి వారముగా మనము జీవించాలి. ఆత్మీయ యాత్రలో దేవుణ్ణి ఎరిగాం మంచిదే, కానీ మరి మన స్థితిగతులు ఎలా ఉన్నవి? ఒకరినొకరు మనము అవగాహన అర్థం చేసుకుంటున్నామా? చేసుకునేటువంటి వారముగా ఉన్నామా? మొదటి మాటగా చూడగలిగితే నిజముగా మనమందరం ఎలా ఉండాలంటే స్వతంత్రులుగా ఉండాలి. మన హృదయంలో ఎటువంటి కపటము ఉండకూడదు. క్రోధముతో కూడినటువంటి ఆచార సాంప్రదాయాలు మనమందరము పాటించేటువంటి వారముగా ఉండకూడదు. స్వతంత్రులుగా ఉండాలి. సహోదరి సహోదరులు ఎలా ఉండాలంటే ఒకరి బాధను లేదా ఒకరి యొక్క ఏదైనా సమస్య ఉంటే తోటి సహోదరులతో చెప్పేటువంటి సమస్యలు ఉండాలి. స్వతంత్రులుగా ఉండాలి. అప్పుడే నీవు నేను మనమందరము పరలోక రాజ్యంలో చేర్చబడేటువంటి వారముగా ఉంటాం. సహోదరి సహోదరులనే దాపరికములు ఉండకూడదు. అరమరికలు కలిగినటువంటి హృదయం కలిగినటువంటి వారముగా ఉండకూడదు. యథార్థముగా ఉండాలి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనములు అంటున్నాడు చూడండి. కుమారుడు మిమ్ము స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. మరి ఆయన రక్తంలో కడగబడినటువంటి నీవు నేను, ఆయన రక్తంలో శుద్ధీకరించబడినటువంటి నీవు నేను, ఆయన నామమును కొనియాడబడుతున్నటువంటి నీవు నేను, మరి నామకార్థ క్రైస్తవులుగా ఉండకుండా స్వతంత్రులుగా ఉండగలుగుతున్నామా? స్వతంత్రులుగా ఒకరి యొక్క అక్కర్లను తెలుసుకొని సహాయ సహకారాలు అందించగలిగేటువంటి వారముగా ఉన్నామా? ఇది కదా క్రీస్తు నిజముగా మనకు అనుగ్రహించినటువంటి కృప. ఇది కదా క్రీస్తు నిజముగా మన పట్ల చూపినటువంటి వైఖరి కదా. అందుకంటున్నాడు చూడండి, కుమారుడు మిమ్మలను స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. మనము స్వాతంత్రము లేకుండా జీవిస్తున్నామంటే కుమారుని యందు భయభక్తి కలిగి జీవించేటువంటి వారముగా ఉండలేదు మనము. దేవుని యొక్క లేఖనం ద్వారా ప్రాముఖ్యమైనటువంటి సత్యములను బయలుపరుస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా స్వతంత్రులై ఉన్నామా మనము? ఒకరి యొక్క బాధలు ఒకరు మనము పంచుకుంటున్నామా? సహకరిస్తున్నామా? సహాయం చేయగలుగుతున్నామా? ఒకవేళ డబ్బే కాకుండా ప్రార్థన సహాయమన్నా చేయగలుగుతున్నామా? ఒకరి ఎడల ఒకరు మనము కన్నీరు విడుచుతున్నామా? గోజాడుతున్నామా? యాకోబులో ఉన్నది, ఇదిగో నన్ను నీవు శుద్ధీకరిస్తేనే నేను నిన్ను వదులుతాను అన్నాడు. మరి అట్టి గోజాడేటువంటి ప్రార్థనా అనుభవాలు నీవు నేను కలిగి ఉన్నామా? రెండవదిగా చూడగలిగితే నిజమైనటువంటి శిష్యులుగా ఉండాలి మనము. ఎవరికి? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు నిజమైనటువంటి శిష్యులుగా ఉండాలి. నామకార్థముగా జీవించకూడదు. జ్ఞాపకం చేసుకుందాం. అదే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనములు అంటున్నాడు చూడండి ఒక మాటను. అదే యోహాను సువార్త అదే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై కాబట్టి యేసు తన యందు విశ్వాసముంచిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
కాబట్టి యేసును యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నా శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
నా వాక్యము పట్ల మీరు శ్రద్ధ కలిగినటువంటి వారుగా ఉన్నారా? వింటే మీరు సత్యమేదో అసత్యమేదో మీరు ఖచ్చితంగా ఎరిగేటువంటి వారుగా ఉంటారు. నా వాక్యమును వింటున్నటువంటి నా శిష్యులైనటువంటి మీరు నా వాక్యములో ఉన్నటువంటి సత్యములను గ్రహించండి.
చూడండి, యోహాను ద్వారా ఎట్టి మాటలను వ్రాయించినటువంటి వాడుగా ఉన్నాడు దేవుడు. నిజముగా నా మాటలు మీరు వినండి అయ్యా, ఇదిగో నేను సత్యమును మీకు బోధించుచున్నాను, ఈ లోకము దాని ఆశలు గతించిపోతే అని చెబుతున్నాను, కానీ మాటలు విననొల్లనటువంటి వారుగా ఉన్నారు. లోకం అనేటువంటి ఆశల్లోనే మ్రగ్గుచూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. జాగ్రత్త, దేవుడు హెచ్చరిస్తున్నాడు రాత్రికాల సమయంలో. నిజముగా మీరు నా కుమారులైతే లేదా నాయందు విశ్వాసం ఉంచినటువంటి వారైతే, ఆ ఏమన్నాడు? నా సత్యవాక్యమును విని నాకు శిష్యులై ఉందురు. శిష్యరికంగా ఉండలేకపోతున్నామంటే ఆయన వాక్యమును మనము గ్రహించ నొల్లనటువంటి వారముగా ఉన్నాం. ఇదేనా మన క్రైస్తవంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశము? ఇదేనా క్రీస్తు మనకు నేర్పిస్తున్నటువంటి మాదిరికరమైనటువంటి జీవితము? ఇదేనా? సహోదరి సహోదరులారా, ఎంత కాలము దేవుని సన్నిధికి వచ్చాము ప్రాముఖ్యత కాదు, కానీ ఆయన వాక్యమును సత్యమైనటువంటి మాటలను వినుచున్నటువంటి నీవు నేను ఎట్టి యథార్థతను కలిగినటువంటి వారము, ఆయన యందు స్వతంత్రతను సంపాదించుకునేటువంటి వారముగా ఉండలేకపోతున్నాం. మూడోది అంటున్నాడు చూడండి, జ్ఞాని అయినటువంటి సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయం. జ్ఞాని అయినటువంటి సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనములో అంటున్నాడు ఒక మాటను, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును. చూడండి, ఆపత్కాలం అనేటువంటి సందర్భంలో, అపాయాలు సంభవించిన సందర్భంలో నిజమైనటువంటి స్నేహితుడు వెన్నంటే ఉండేటువంటి వాడుగా ఉంటాడు. ఇది నిజమైనటువంటి స్నేహితుడు. చూడండి, మనకి ఎట్టి ఆపదలు వచ్చినా మన ప్రియ స్నేహితుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నిన్ను నన్ను నిత్య జీవములో నడిపిస్తున్నాడు. నీ మీద నా మీద కోపపడేటువంటి వాడుగా ఉండటం లేదు, కానీ ఆయన నిజమైనటువంటి స్నేహముగా ఉన్నాడు. స్నేహితుడుగా మనను స్నేహిస్తున్నాడు కాబట్టి మన అవసరతలను అక్కర్లను ఆయన తీర్చేటువంటి వాడుగా ఉన్నాడు. మరి నీ అవసరతలో లేదా నీ స్నేహితుల యొక్క అవసరతలో నీవు నేను తీర్చగలిగేటువంటి స్థితిలో ఉన్నామా? సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని లేఖనంలో ఉన్నటువంటి ఆ ప్రాముఖ్యమైనటువంటి మాటలు చూడండి. ఏమన్నాడు చూడండి, ఆ నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. ఎంతవరకు? కడవరకు ఆ నిజముగా ప్రేమించేటువంటి వాడు. చూడండి, మనల్ని ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తన కుమారుని మన కొరకు కల్వరి శిలువలో మరణించేంతగా ప్రేమించాడు తండ్రి. అయితే ఆ కుమారుని యందు నీవు నేను ఎట్టి హృదయం కలిగినటువంటి వారముగా ఉన్నాం? నాలుగవ చూడగలిగితే నిజముగా ఉపకారము చేయు చాలుగా ఉండేటువంటి వారముగా ఉండాలి. ఎవరికి చేయాలి ఉపకారము? ఆపదలో ఉన్నటువంటి వారికి నీవు నేను ఉపకరించేటువంటి వారముగా ఉండాలి. సమూయేలు రెండవ గ్రంథము సమూయేలు రెండవ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము సమూయేలు రెండవ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనములు అంటున్నాడు చూడండి ఒక మాటను. ఏడవ వచనం అంటున్నాడు, అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైనటువంటి పౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును. నిజముగా ఆపదలో ఉన్నటువంటి సహోదరి సహోదరుల కొరకు నీ ప్రయాస నా ప్రయాస ఎలా ఉన్నది? ఎంత సహాయం చేశామనేది కాదు, కానీ సహాయం చేయగలిగినటువంటి వారముగా ఉన్నామా? చేయలేకపోతే మంచిదే, కానీ చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉండి కూడా తోటి సహోదరి సహోదరులకు సహాయము చేయలేకపోతున్నావు అంటే నీవు దేవుని మాటలు నిజంగా ఎలా అంగీకరిస్తున్నావు? నీవు దేవుని ఎడల ఎలా భయభక్తులు కలిగినటువంటి వాడవుగా ఉన్నావు? నీ తోటి సహోదరి సహోదరులను లేదా నీ తల్లిదండ్రులను నీ తోబుట్టువులను ప్రేమించినటువంటి నీవు కనిపించినటువంటి నన్ను ఎలా ప్రేమించేటువంటి వాడుగా ఉంటావని ప్రభువు నిన్ను ప్రశ్న అడిగితే ఆ ప్రశ్నకు నీవేమి జవాబు చెప్పేటువంటి వాడుగా ఉన్నావు. దావీదు అంటున్నాడు, అయ్యా యోనాతాను, నీవు భయపడకు, దిగులు పడకు, నీ తండ్రి ఆస్తిని నీకు నేను, పౌలు యొక్క ఆస్తిని నేను తిరిగి నీకు ఇప్పిస్తాను. నీవు భయపడవలసినటువంటి వాడవ కాదు, కానీ జడియినటువంటి వాడవగా ఉండు. దేవుని యందు భయభక్తులు కలిగే నీవు జీవించేటువంటి వాడుగా ఉండు. నువ్వు భయపడవద్దు, తిరిగి నీకు అప్పగిస్తాను. మనము చేసినటువంటి సాయము ఆయన రెట్టింపైనటువంటి దీవెనలతో ఆయన మనల్ని ఎల్ల కృమ్మరించేటువంటి వాడుగా ఉన్నాడు. మరి నీ హృదయంలో ఎట్టి తలంపులు కలిగినటువంటి వారుగా నీవు ఈ సత్యవాక్యమును వింటున్న వాడుగా ఉన్నావు. ఐదవదిగా చూడగలిగితే నిజమైన పరిచర్య చేసేటువంటి వారముగా ఉండాలి. అపోస్తులైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం, అపోస్తులైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవయవ వచనములు అంటున్నాడు ఒక మాటను. అపోస్తులైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవయవ వచనం అంటున్నాడు చూడండి. మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడెవడు నా యొద్ద లేడు. నిజముగా క్షేమకరము కోసం చింతిస్తున్నటువంటి నీవు సహోదరి సహోదరులను ఎందుకు ప్రేమించలేకపోతున్నావు?
వారి ఆపద దినాల్లో నీవు వారికి ఎందుకు సహాయము చేసేటువంటి వారముగా ఉండలేదు? ఇది నిజముగా ఆత్మీయులు చేపట్టేటువంటి స్థితిగతులు కాదు కదా. నిజముగా నీవు పరిచర్య చేసేటువంటి వాడుగా ఉన్నావా దేవుని ఎడల? ఇదిగో ఒక గిన్నె సన్నీళ్ళు ఇస్తే అత్యధికంగా ఆశీర్వదిస్తానన్నాడు దేవుడు. మరి అటు అనుభవంలో నీవు నేను కలిగినటువంటి వారముగా ఉన్నామా? ఆరవది చూడగలిగితే నిజమైనటువంటి సహకారులుగా ఉండాలి. నటించేటువంటి వారముగా కాకుండా నిజముగా ఒకరికొకరు మనము సహకరించేటువంటి వారముగా ఉండాలి. అపోస్తులైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనములు అంటున్నాడు ఒక మాటను. నాలుగు మూడులో అంటున్నాడు చూడండి. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లేమెంతోనూ వారితర సహకారులతో సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు కనుక వారు సహాయము చేయమని నేను ఆ నిన్ను వేడుకొనుచున్నాను. వారి పేరు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నది. ఎవరైనా సేవా పరిచర్య నిమిత్తము వెళుతుంటే ఆ సేవా పరిచర్యలో మనము కూడా పాలిభాగస్థులం అవుతున్నామా? ఎంతో కొంత ధన సహాయము, ప్రార్థన సహాయము చేసేటువంటి వారముగా ఉన్నామా? అట్టి అనుభవాలు కలిగినటువంటి వారముగా ఉంటున్నామా? సహోదరి సహోదరులారా, ఏ రీతిగా సహకరిస్తున్నాం? సంఘ పరిచర్య కార్యక్రమాల్లో, సంఘ నియామకం కూడికలలో నీవు నేను సహకరించగలుగుతున్నామా? సహకరించేటువంటి అట్టి ఆధిక్యతను నీవు నేను కలిగినటువంటి వారముగా ఉంటున్నామా? ఆరవదిగా ఏడవదిగా చూడగలిగితే నిజముగా మొరపెట్టేటువంటి వారు, కేవలం ఏదో పై పై పెదవులతో స్తోత్రాలు చేసేటువంటి వారముగా కాకుండా హృదయాంతరంగము కలిగి నిజముగా మొరపెట్టాలి. ఒకవేళ సంఘములో ఉన్నటువంటి అవసరత లేదన్న ఉన్నాయని తెలియపరిస్తే వారితో మనకెందుకులే, వారికి మనకు సంబంధం లేదు కదా, వారు మనకు శత్రువులు లాంటి వారు కదా అని ఎప్పుడు కూడా అనుకోకూడదు. నిజముగా హృదయాంతరంగముతో వారికి మొరపెట్టాలి దేవునికి. అయ్యా ఇదిగో నీ ప్రియ బిడ్డ యొక్క కోరికను నువ్వు తీర్చు, ఇదిగో బిడ్డ పక్షము నేను అంగలారుస్తూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాను, నా ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకొని నిజముగా మనము మొరపెట్టేటువంటి వారముగా ఉండాలి. నిజముగా ఆత్మీయుల కొరకు ఈ రీతిగా నిజముగా నీవు నేను మొరపెట్టగలిగితే ఆయన మన మొర తప్పకుండా అంగీకరించేటువంటి వాడు. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు చెరసాలంతా బ్రద్దలైపోయి పేతురు తిరిగి వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. ఇదిగో అగ్నిగుండములో షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉండగా ప్రార్థన చేయగా దేవుడు అగ్నిగుండం నుంచి వారిని విడిపించాడు. సింహాల బోనులో ఉన్నటువంటి ఆ వ్యక్తిని కూడా ఆయన విడిపించినటువంటి వాడై ఉన్నాడు. నిజముగా నీవు నేను మొరపెట్టగలుగుతున్నామా? కీర్తనలు, స్తుతి కీర్తన, దావీదు రాసినటువంటి స్తుతి కీర్తన నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ చరణములు అంటున్నాడు చూడండి. నూట నలభై ఐదవ స్తుతి కీర్తన, దావీదు రాసిన స్తుతి కీర్తన పద్దెనిమిదవ వచనం అంటున్నాడు, తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. అని అంటున్నాడు కదా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామం పేరిట ధ్యానిస్తారో వారి మధ్యన నేను సంచరిస్తానంటున్నాడు. వారి మొరను నేను ఆలకి నిజముగా ఆయనకు మొరపెట్టితే మన మొర తప్పక ఆలకించేటువంటి దేవుడుగా ఉన్నాడు. నిజముగా మనం ఏ ఎవరి కోసం మొరపెట్టాలో గత రెండు మూడు దినాల నుంచి నేను ఇక్కడ తెలియపరుస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మరి దైవ సేవకులు అనబడుతున్నటువంటి రాజారత్నం కోసం నిజముగా మనం మొరపెట్టగలిగితే దేవుడు అట్టి స్థితి నుంచి ఆ బిడ్డను విడిపిస్తాడు. మరలా తిరిగి సాక్షిగా ఈ లోకములో ఆ బిడ్డను ఉంచబోయేటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా మొరపెట్టగలుగుతున్నామా? మొరపెట్టేటువంటి అనుభవంలో నీవు నేనున్నామా? వారు ఎట్టివారైనా సరే, ఎట్టి స్థితిలో ఉన్నా సరే మనం ఏం చేయాలంటే దేవుని పక్షమున ఖచ్చితంగా మొరపెట్టాలి. ఆయన సహోదరుడు, దైవ సేవకుడు కాబట్టి ఖచ్చితంగా నీవు నేను వ్యక్తిగత ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకునేటువంటి వారముగా ఉండాలి. ఎనిమిదవదిగా చూడగలిగితే నిజముగా ఆరాధించేటువంటి బిడ్డలముగా ఉన్నామా? ఆరాధన ఎలా చేస్తున్నా? ఆరాధన ఎలా చేయమని చెబుతున్నాడు ప్రభు? ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధన చేయమంటున్నాడు. అట్టి అనుభవాల్లో నువ్వు ఉన్నావా? నిర్గమకాండ గ్రంథము, మోషే రాసినటువంటి నిర్గమకాండ గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనములు అంటున్నాడు చూడండి. నిర్గమకాండ గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం. మరియు మోషే యెహోవా మోషే తిట్ల నేను, నీవు ఇశ్రాయేలులను చూసి నిజముగా మీరు నేను నియమించిన విశ్రాంతి దినమును ఆచరింపవలెనని మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని తెలుసుకున్నట్లు అది మీ తరములకు నాకును మీకును గుర్తుగా ఉన్నది. నిజముగా ఆరాధనట్లా చేస్తున్నాం. నియమించబడినటువంటి దినములో ఖచ్చితంగా మీరు పని చేయకుండా దేవుని సన్నిధికి రాగలుగుతున్నారా? దేవుని సన్నిధి విడిచి, దేవుని ఆరాధన విడిచి మన పనులకు మనము నిమగ్నమయ్యేటువంటి వారముగా ఉన్నా. మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలను హెచ్చరిస్తున్నాడు దేవుడు. నిజముగా ఏ రీతిగా నిజముగా ఆయనకు ఆరాధన చేసేటువంటి అట్టి కృపను నీవు నేను కలిగినటువంటి వారముగా ఉన్నామా? తొమ్మిదవదిగా చూడగలిగితే నిజము పలుకువాడై ఉండాలి. అబద్ధములాడేటువంటి వాడుగా కాకుండా ప్రతిదీ కూడా నిజము పలికేటువంటి వారముగా ఉండాలి. దావీదు రాసినటువంటి కీర్తన పదైదవ అధ్యాయం పదైదవ కీర్తన దావీదు రాసినటువంటి కీర్తనల గ్రంథము పదిహేనవ అధ్యాయము రెండవ వచనంలో అంటున్నాడు చూడండి. రెండవ వచనంలో ఏమంటున్నాడు? యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. నిజము పలకాలి, యథార్థముగా నిజము పలకాలి. అట్టి నిజము పలికేటువంటి హృదయము నీవు నేను కలిగినటువంటి వారముగా ఉన్నామా? యథార్థతను పలికేటువంటి అనుభవాల్లో నీవు నేను ఉండగలుగుతున్నామా? సహోదరి సహోదరులారా, ఉండగలుగుతున్నామా? నిజముగా ఉన్నది ఉన్నట్టుగానే మనం మాట్లాడగలుగుతున్నామా? కపటోపాయం చేత మాటలను పూరిస్తున్నటువంటి వారముగా ఉన్నామా? రాత్రికాల సమయంలో, ఇవి ఉదయకాల సమయంలో ఈ మాటలు జ్ఞాపకం చేసుకుంటే హృదయము చాలా విచారణకరంగా ఉంది. నిజంగా ప్రభువా, మేము భక్తిలో ఉన్నామా? భక్తిగా ఉన్నట్టు నటిస్తున్నటువంటి వారముగా ఉన్నామా? అయ్యా, మరి ఎందుకు ఈ మాటలు బయలుపరుస్తున్నారు ప్రభువా అని ప్రార్థన చేసుకున్నప్పుడు హృదయము వేదనకరంగా తయారైంది. నిజముగా భక్తి జీవితంలో ఉంటున్నటువంటి వారము వీటిని ఖచ్చితంగా పాటిస్తున్నామా? నిజముగా ఆరాధన చేస్తున్నామా? నిజముగా ఒకరికొకరు సహకారము అందించేటువంటి వారముగా ఉన్నామా? చివరిగా చూడగలిగితే నిజముగా ప్రేమించేటువంటి వారముగా ఉన్నామా? నిజముగా ప్రేమిస్తున్నామా? చూద్దాం మనము యోహాను భక్తుకోటికి రాసినటువంటి రెండవ పత్రిక మొదటి రెండు వచనాల్లో చూడగలిగితే, యోహాను భక్తుకోటికి రాసినటువంటి రెండవ పత్రిక మొదటి రెండు వచనాల్లో అంటున్నాడు చూడండి. అక్కడ వ్రాయబడి, పెద్దనైన నేను ఏర్పరచబడినటువంటి అమ్మగారికి ఆమె పిల్లలకు శుభమని చెప్పి వ్రాయినది. నేనును నేను మాత్రమే కాక సత్యమును ఎరిగిన వారందరూ మనలో నిల్చును, మనతో ఎల్లప్పుడూ ఉండు సత్యమును బట్టి మిమ్మల్ని నిజముగా ప్రేమించుచున్నాను. ఇక్కడ పెద్దనైనటువంటి నేను అమ్మగారికి వ్రాస్తున్నటువంటి శుభమని చెప్తున్నటువంటి మాటలు. జాగ్రత్త సహోదరి సహోదరులారా, ఇక్కడ ఆధిపత్యం అనేటువంటిది ఉండదు కూడదు, కానీ అందరము ఎలా ఉండాలంటున్నాడు ఇక్కడ? సత్యమును ఎరిగినటువంటి వారముగాను, యథార్థత కలిగినటువంటి వారముగాను, తోటి వ్యక్తులకు సహకరించేటువంటి వారముగా ఉండాలి. ఇవి ఆత్మీయుల్లో నిజముగా ఉండవలసినటువంటి లక్షణాలు. అటు లక్షణాలు నీవు నేను కలిగినటువంటి వారముగా ఉన్నామా? అటు ఆత్మీయ స్థితిలో నీవు నేను నడిపించబడుతున్నటువంటి వారముగా ఉన్నామా? జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక. ప్రార్థన చేసుకుందాం.